మనం కూడా భగవంతుణ్ణి గురించి మొట్టమొదటి తెలుసుకోవాలి అంటే భగవద్జ్ఞానం కలిగిన మహనీయుల యొక్క సత్సంగం మనకి లభించినప్పుడే మొదట మనలో ఒక రకమైనటువంటి ప్రిపరేషన్ వాళ్ళు కలిగిస్తారు, ఒక రకమైనటువంటి సంసిద్ధతని వాళ్ళు మనకి అనుగ్రహిస్తారు, మనలో ఉండే సంశయాల్ని వాళ్ళు తొలగిస్తారు. అప్పుడు మనం భగవంతుణ్ణి సేవించగలుగుతాం, చేరగలుగుతాం. ఇవి కొన్ని కారణాలు అనుకోండి మనకి. ఎందుకంటే ఇతిహాసాలు ఎక్కడ చూసినా ఇది మనకి ప్రత్యక్షంగా కనిపిస్తోంది. నాకు దేవుడు తెలుసులేండి, పెద్ద వీళ్ళంతా మధ్యలో ఎందుకంటే నేనే స్ట్రైట్గా నేను పోగలను. నో, it's not advised, సరికాదది. మీరు ఎప్పుడైనా గుళ్ళకి వెళ్ళేటప్పుడు కొంతమంది చూస్తుంటారండి, అక్కడ దేవుడి దగ్గర పూజారి హారతిస్తుంటే, ఏ పూజారి తప్పుకోవా, ఏమంటే అడ్డుగాను అక్కడ, దేవుడు మాకు దర్శనం కావడానికి నువ్వు అడ్డు వస్తున్నావా? అసలు దేవుడు ఉత్సవమూర్తుల ముందరుంటేనే ఇది పక్కన పెట్టవా, మాకు దేవుడు పాదం దర్శనం కావట్లేదు అని పక్కన పెట్టించేస్తున్నారండి ఇప్పుడు. అసలు ఇది పెద్ద ప్రమాదం ఇది, which is not right. పూజారి ద్వారానే దర్శించాలి, మరొక రకంగా నీకు గతి లేదా? వాడు అడ్డు కాదు, వాడు వాడు మార్గదర్శి. ఇది మనకి తెలియాలండి. ఇప్పుడు మీకు రామాయణంలో చిన్న సన్నివేశం చెప్తాను. విభీషణుడు రాముడి దగ్గరికి వస్తున్నాడు. రాముడిని ఆశ్రయించాలి అనుకున్నాడు. రావణాసురుడేమో అక్కడిని తరిమేశాడు తన ఊళ్ళోంచి. సరే, రాముడు గొప్పతనం తెలిసింది, ఆశ్రయిస్తా, ఆయన యొక్క శరణు వేడుతా, రక్షణ పొందుతా, కనీసం అలాగైనా లంకా ప్రజానీకాన్ని రక్షించే ప్రయత్నం చేస్తా. తనకి రాజ్యలాభం కోసం కాదు ఆయన చేసింది అది. తన యొక్క రాజ్యాన్ని ప్రజానీకాన్ని కాపాడాలి అనంటే రామచంద్రుడి యొక్క బాణాగ్నికి వీళ్ళందరూ కూడా ఆహుతై మసి అయిపోకుండా ఉండాలి అనంటే కనీసం నేనైనా వెళ్ళి రామచంద్రుణ్ణి ఆశ్రయించి ఈ ప్రజానీకానికి రక్షణ కలిగించేటటువంటి ఒక ప్రయత్నం చే ఇది తెలిసి మొట్టమొదటి సుగ్రీవుడి దగ్గరికి వచ్చాడు ఆయన. సుగ్రీవా, నేను రావణాసురుడు తమ్మునాయా, పెద్ద మంచి వంశంలో నేనేం పుట్టలేదు, కానీ రాముణ్ణి నేను ఆశ్రయించాలని అనుకుంటున్నా. రాఘవం శరణం గతః రావణస్య అనుజో భ్రాత విభీషణం ఉపస్థితం.
నా పేరు విభీషణుడు అంటారు, రావణాసురుడు తమ్ముణ్ణి, రాముణ్ణి ఆశ్రయిద్దాం వచ్చాం, ఎందుకంటే సర్వలోక శరణ్యాయ, లోకాలన్నింటికీ రక్షణ కలిగించగలిగిన వాడు ఆయన అనే నమ్మకం నాకుంది, అందుకోసం నేను వచ్చా. ప్లీజ్ నివేదయత మాం క్షిప్రం, నా గురించి కొంచెం రికమెండేషన్ చేసి పెట్టవా అని అడిగాడండి. చూడండి, తనే నేరుగా వెళ్ళొచ్చు, అడగచ్చు, కానీ అది సరికాదు, పెద్దల ద్వారా వెళ్ళాలి అని అనుకున్నాడు. పెద్దలంటే ఆ తత్వానికి దగ్గరగా ఉండేవాళ్ళు, ఆ తత్వాన్ని తెలిసిన వాళ్ళు, మన్న అక్కడికి చేర్చగలిగిన వాళ్ళు. వాళ్ళు ఏ జాతి ఏ కులం అని అడగండి, ఎవరైనా కావచ్చు వాళ్ళు. సుగ్రీవుడు కోతి కదండి, రావణాసురుడు తమ్ముడు, వీణ సాక్షాత్తు పెద్ద బ్రహ్మగారి వంశంలో వచ్చినవాడు ఈయన విభీషణుడు అంటే. కానీ ఆయన ఎప్పటికీ ఆ సుగ్రీవుడి ద్వారానే వెళ్ళాలని తెలిసింది, వెళ్ళాడు. రామచంద్రుడితో తర్వాత ఆయన చెప్పాడు. సరే, ఆ చెప్పడంలో కాస్త ముందు వెనకలైనప్పటికీ కూడా రాముడు ఇతన్ని అంగీకరించెను. విభీష ఎప్పుడైనా ఎవరైనా యోగ్యులైన వాళ్ళు భగవంతుణ్ణి ఆశ్రయించడం స్ట్రైట్గా ఎప్పుడూ చేయలేదు. ఆ మధ్యవర్తుల్ని పెట్టుకునే వెళ్ళారు. మధ్యవర్తులంటే జ్ఞానం కలవాళ్ళు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.